AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కేంద్రంలోని మట్టవాడ ప్రభుత్వ పాఠశాలలో శ్రీ నడిగోటి సుదర్శనం సోమవారం రోజు పదవి విరమణ మహోత్సవాన్ని తమ తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఎన్ని సంవత్సరాలు ఈ ప్రయాణంలో ఎంతో మంది విద్యార్థులను, ఎంతో మంది ఉపాధ్యాయ ఉపాధ్యాయులను చూసి మనసును ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. కానీ ఈ రోజు సంతోషకరంగా మరియు మిమ్మల్ని అందరినీ వదిలి వెళుతున్నందుకు బాధగా ఉందని, పిల్లలకు విద్య నేర్పే ఉద్యోగంలో ఉన్నందుకు, ఎన్ని సంవత్సరాలు వారికి నా సేవలను అందించినందుకు ఎంతో ఆనందంగా ఉందని, నేను చదువు చెప్పిన విద్యార్థులు ఎంతో మంచి ఉత్తమమైన పదవుల్లో ఉన్నారని, వారందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో head master Aruna, teachers Ajay Babu, Bhikshapathi, Ramesh, Kiran Raju, Prabhakar, వివిధ స్కూల్స్ హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల మట్టెవాడ యందును నేటి పదవి విరమణ వరకు విశ్రాంత సేవలు అందించినారు. మొత్తం ఇరవై తొమ్మిది వత్సరాల విశేష విద్వత్ సేవలు అందించి అధికారుల ప్రశంసలు అందుకొని ఉద్యోగ జీవితం సాఫల్యం చేసుకున్నారు. నిత్య ఉద్యోగ కర్తవ్య ఇంటర్మీడియట్ విద్యను సువేద ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల యందు బీఎస్సీ పూర్తి చేసినారు. అక్షయ విజ్ఞానకాంక్ష మానసం చేయగా బోధనా వృత్తి చేయ కృతనిశ్చయులై కాజీపేట ఫాతిమా విద్యా కళాశాల యందు ఉపాధ్యాయ విద్యా శిక్షణ స్నాతకోత్తర పట్టభద్ర విద్యను పూర్తిగా ఇచ్చినారు. భిన్న దూరభారం నోర్చి విద్యార్థుల కోసమే స్వప్నించి సాకారం చేసుకున్న కఠోర దీక్షా దక్షత జ్ఞానాన్ని.